పట్టుకుంటే పదిలక్షలు. ఇది నకిలీనా ఒరిజినలా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు కళ్ళు విద్య వైద్యం అన్నప్పుడు ఆ రెండు కళ్ళే ఫీజు రింబర్స్మెంట్ ఆగిపోయినప్పుడు, ఆరోగ్య సేవలు నిలిచిపోయినప్పుడు, ఈ మందు తాపుతా ఉన్నప్పుడు ఇంకా గుడ్డిది కాక ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు ఉన్నాయంటారా? రెండు కళ్ళు లేని కపోదే ఈ రాష్ట్ర ప్రభుత్వం, గుడ్డిదైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మళ్ళీ రెండు కళ్ళు తెరవాలంటే, దీనికి వెలుగు రావాలంటే వైద్యం రావాలా, విద్య రావాలా, నకిలీ మందం ఆగాల, రైతులకు అన్ని పథకాలు మళ్ళీ వర్తింపజేయాలా, మహిళల దగ్గర డబ్బు తిల్లాడాలా, నిరుద్యోగ సమస్య పోవాలా, ఉద్యోగస్తుల డిమాండ్స్ నెరవేరాలా. ఇవన్నీ జరగాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలా. ఇది ప్రజలకు తెలుసు. ప్రజలు స్పష్టంగా ఈరోజు చెప్తున్నారు, బుద్ధి గడ్డి తిని పొరపాటు పడి ఈ చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలకు, పవన్ కళ్యాణ్ చెప్పిన మాటలకు ఆశకు పోయి మా పేదరికం వలన మేము ఓటేసినాం నాయనా, ఇంకా బుద్ధి ఉంటే వాళ్ళకి ఓటేస్తామా, ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, మళ్ళీ మా జగన్ తెచ్చి కూర్చోబెట్టుకుంటాం, సర్వనాశనం అయిపోయినామని చెప్పి ఇక్కడ మొదలుకుంటే ప్రొద్దుటూరు నుంచి ఇచ్చాపురం వరకు రాష్ట్ర ప్రజలందరి మాట ఒకటే. అందులో ప్రధానంగా వాళ్ళు బాధపడుతున్నది ఏంటంటే ఈ నకిలీ మద్యం. లెక్కంటే ఇయ్యకపోయినారు, మనుషుల ప్రాణాలు కూడా తీస్తారా, మా మొగులను చంపేదాన్ని మీరు కంకణం కట్టుకున్నారా? ఒక్క బ్రాందీ షాపులో కూడా ఎక్కడే కానీ నాకు తెలిసినంత వరకు చెకప్ లేదు, తనిఖీ లేదు. ఇరవై నాలుగు గంటలు మందు లభ్యం. లక్ష లక్ష బెల్ట్ షాపులు, ఏడైనా తాగొచ్చు, ఏడైనా పడిపోవచ్చు. పల్లెల్లో ఇంతకుముందు పల్లెల్లో మనం వింటాన్నాం, పొద్దు గునికితే సాయంకాలం అయితే చీకటి పడతా ఉంటే దయ్యం తిరుగుతుంది ఊర్లో, బయటికి రావాకండి ఎవరని. అది మన అబ్బగారి కాలంలో. మళ్ళీ మా నాయనగారి కాలం వచ్చేతలికి కొంత సొసైటీ డెవలప్ అయింది. మా నాయనగారి కాలం వచ్చేతలికి ఏడన్నా కొండ కింద పల్లెలు గుట్టలు వారుకోని అట్లుంటే పులి తిరుగుతూ ఉంది రావాకండి అంటున్నారు. పులి తిరుగుతుంది పొద్దు గునికి నాకు బయటికి రావాకండి అంటున్నారు. అబ్బగారి కాలంలో ఏమో దయ్యం తిరుగుతుంది రావకన్నారు, మా నాయనగారి కాలంలో ఏమో పులి తిరుగుతుంది రావకని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాలంలో ఎన్ బ్రాండ్ తిరుగుతుంది, బయటికి రావాకండి పొద్దు గునికి నాకు తాగడానికి. ఎన్ బ్రాండ్, ఈ ఎన్ బ్రాండ్ వేసుకుంటే దయ్యంలో నుంచి, దయ్యం దగ్గర నుంచి అయినా తప్పించుకోవచ్చు తెలివిగా. చిరుత పులి దగ్గర కళ్ళల్లో అయినా కానీ వెలుగు చూపించి తప్పించుకోవచ్చు. కానీ ఎన్ బ్రాండ్ గన కడుపులో పోసుకుంటే, ఈ స్పిరిట్ గన పోసుకుంటే సరాసరి నరకమే.